అన్నిటికన్నా దుర్మార్గం ఏంటంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంచోడు, సౌమ్యుడు. అక్కడ ఆ బూత్లో ఓట్లు పడితే ఈవీఎం ఎందుకు పగలగొడతాడు అన్నాడు. అంటే ఈవీఎం పగలగొట్టడం అనేది అనైతిక చర్య, చట్టవిరుద్ధమైన చర్య. ఎన్నికల ఏదైతే ఈవీఎం పగలగొట్టింది సమర్థించే విధంగా జగన్ రెడ్డి ఈరోజు మాట్లాడింది. దీని మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీని మీద కూడా ఇవాళ ఈవీఎంలు పగలగొట్టింది సమర్థిస్తా కూడా మాట్లాడింది కూడా కేసు పెట్టాల్సిన పరిస్థితులు ఇవాళ జగన్మోహన్ రెడ్డి తెచ్చుకున్నాడు. ఈవీఎంలు పగలగొట్టడం, ఆయన ఓట్లు పడలేదంట, ఓట్లు వేయట్లేదంట, అందుకని ఈవీఎం పగలగొట్టాల్సిన పరిస్థితి వచ్చిందని ఇవాళ జగన్ రెడ్డి ఈవీఎంలు పగలగొట్టిన పిన్నెల్లిని సమర్థిస్తూ మాట్లాడుతున్నాడంటే ఎంత దిగజారుడు రాజకీయాలో అర్థమవుతా ఉంది. కాబట్టి తప్పకుండా ఇప్పటికైనా జగన్ రెడ్డి వాస్తవాలు తెలుసుకో. నీ దగ్గర పనిచేసిన అధికారులు, నీ పేషీలో పనిచేసిన అధికారులు, మీ ప్రభుత్వంలో సలహాదారులుగా పనిచేసిన అధికారులు, వాళ్ళ సిబ్బంది, ఆ రోజుల్లో పనిచేసిన సిబ్బంది డాక్యుమెంట్లు కావచ్చు, సీడీలు కావచ్చు, ప్రభుత్వ ఫైల్స్ కావచ్చు, అది మైనింగ్, పర్యావరణ రకరకాల డిపార్ట్మెంట్లకు సంబంధించి తెచ్చి కాలువకట్ల మీద తగలబెడుతున్నారంటే మీ దురాగతాలు, మీ అరాచకాలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థమవుతా ఉన్నాయి. ఎన్నికల ఫలితాలు రాకముందే ఇంటెలిజెన్స్ కార్యాలయంలో ఆ రోజు పోలీస్ అధికారులు, మీతో అంటగాగిన ఐపీఎస్ అధికారులు, మన ఐజీలు, డీజీ స్థాయి అధికారులు ఆ రోజు సిఐడి ఫైల్స్ తగలబెట్టారు. ఈరోజు రాత్రి మీ దగ్గర పనిచేసిన అధికారుల తాలూకా సిబ్బంది మరి ప్రభుత్వ డాక్యుమెంట్స్ని తగలబెడుతూ పోలీసులకు దొరికిన పరిస్థితులు ఉన్నాయి. కారు సిబ్బందిని కూడా రాత్రి పోలీసులు పట్టుకున్నారు. కాబట్టి ఇవాళ నువ్వు రెడ్ బుక్ అని ఉలిక్కి పడతా ఉన్నావు. నువ్వు చేసిన అరాచకాలన్నీ కూడా మర్చిపోయావు. రోజువారీ విచారణ కూడా మంచి జరుగుతుందనే ఇవాళ ప్రజలు పెద్ద ఎత్తున మరి ఓటేసి కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. ఇవాళ చాలా క్లియర్గా ఎందుకు ప్రజల ఓట్లే లేదు, ఎందుకు why not 175 అని 11 సీట్లు పరిమితం అయ్యావో దాని మీద ఆలోచన చేసుకోకుండా ఇవాళ ప్రజాప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంక్షేమ కార్యక్రమాల్ని సమర్థవంతంగా అమలు చేయటం ప్రారంభం చేస్తే వారం లేక ఏడవలేక ఆ పథకం ఎప్పుడు ఇస్తావు, ఈ పథకం ఎప్పుడు ఇస్తావు? ఎస్, అన్ని పథకాలు కూడా ఇస్తారు, జరుగుతాయి. ఏదైతే సూపర్ 6 లో భవిష్యత్తు గ్యారంటీలో ఏదైతే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం అన్ని కూడా చేయటం జరుగుతుంది.